Kamal Haasan నటించిన చిత్రం థగ్ లైఫ్ విడుదలపై కర్ణాటక ప్రభుత్వం విధించిన ఆంక్షలకు ప్రతిస్పందనగా Tamil Nadu Active Producers Association Karnataka Film Chamber of కామర్స్కు లేఖ రాసింది. కర్ణాటకలో ఈ చిత్రం సజావుగా విడుదలకు వీలు కల్పించాలని కోరింది. రెండు పరిశ్రమలు చాలా సంవత్సరాలుగా సామరస్యంగా పనిచేస్తున్నాయని Shivrajkumar, Sudeep, ఉపేంద్ర, దునియా విజయ్ వంటి కన్నడ నటులు తమిళ పరిశ్రమలో పనిచేస్తున్నారని తెలిపింది. థగ్ లైఫ్ సినిమా వివాదంతో తమిళ, కన్నడ ఇండస్ట్రీల మధ్య టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది. రెండు రాష్ట్రాల సినిమాలపై ప్రభావం చూపించే స్థాయిలో వివాదం రాజుకుంటుంది. ఇటీవల Karnataka Film Chamber తమ రాష్ట్రంలో థగ్ లైఫ్ సినిమాను నిషేధిస్తున్నట్లు ప్రకటించింది. దీన్ని Tamil Film Active Producers Association చాలా సీరియస్గా తీసుకుంది. సాఫ్ట్గా వార్నింగ్ ఇస్తూ లెటర్ కర్ణాటక ఫిల్మ్ ఛాంబర్కు లేఖ రాసింది. థగ్ లైఫ్ వాయిదా వేసినా, బ్యాన్ చేసినా భవిష్యత్తులో ఇండస్ట్రీల మధ్య రిలేషన్ దెబ్బతింటుంది. మీరు సినిమాలు బ్యాన్ చేసే తాము కూడా మీ సినిమాలను బ్యాన్ చేయాల్సి వస్తుందని ఆ లేఖ సారాంశం. థగ్ లైఫ్ సినిమా నిషేధంపై వెనక్కి తీసుకోవాలని కోరుతూ ఆ లేఖలో కొన్ని విషయాలను ప్రస్తావించింది Tamil Film Active Producers Association. ఎన్నో ఏళ్లుగా కన్నడ, తమిళ సినీ పరిశ్రమలు కలిసి పనిచేస్తున్నాయి. Shivrajkumar, ఉపేంద్ర, Sudeep లాంటి కన్నడ హీరోలు తమిళ సినిమాల్లో నటించారు. కోలీవుడ్ నిర్మాతలు, దర్శకులు సైతం కన్నడ చిత్రాలు తీశారు. Kamal Haasan Thug Life movie విషయంలో మీరు తీసుకున్న నిర్ణయం రెండు పరిశ్రమలపై తీవ్ర ప్రభావం చూపుతుందని లేఖ రాసింది. అయినా సినిమాపై నిషేధాన్ని Karnataka Film Chamber వెనక్కి తీసుకోలేదు. దీంతో తమిళం, కర్ణాటక పరిశ్రమల మధ్య నెక్స్ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయోనని ఉత్కంఠ రేపుతోంది. ఎందుకంటే సినీ పరిశ్రమలో కలహాల కంటే కలయిక అవసరం. ఈ వివాదం తమిళంలో విడుదలకు సిద్ధమవుతున్న కర్ణాటక సినిమాలపై ప్రభావం చూపిస్తుంది. థగ్ లైఫ్ సినిమా ప్రమోషన్లో భాగంగా Kamal Haasan చేసిన కామెంట్స్ వివాదానికి దారితీశాయి. తమిళం నుంచే కన్నడ పుట్టిందని ఆయన కామెంట్స్ చేయడంతో పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేశారు కన్నడిగులు. సారీ చెప్పాల్సిందే అంటూ కర్ణాటక హైకోర్టు అల్టిమేటం ఇచ్చినా ఫలితం లేకపోయింది. మొత్తానికి థగ్ లైఫ్ సినిమా కమల్, కర్ణాటక మధ్యే కాదు, రెండు ఇండస్ట్రీల మధ్య టగాఫ్ వార్కి కారణమైంది. ఇవి కూడా చదవండి. టాలీవుడ్ హీరోయిన్ దొరికేసిందిరోయ్, నెట్టింట గత్తరేపుతోన్న టాలీవుడ్ చైల్డ్ ఆర్టిస్ట్. టాలీవుడ్ సీరియల్లో పవర్ఫుల్ విలన్, నెట్టింట గ్లామర్ బ్యూటీ. ఫోటోస్ చూస్తే మానసంతా నువ్వే, మరీ ఇంత అందంగా ఉందేంట్రా, మతిపోగొట్టేస్తోన్న మనసంతా నువ్వే చైల్డ్ ఆర్టిస్ట్. టాలీవుడ్ అమ్మాయిల డ్రీమ్ బాయ్, ముప్పై ఏళ్లకే సినిమాలకు దూరం. కట్ చేస్తే ఇప్పుడు ఇలా.